In detail, you must read the Word of God.
ఎంతో క్షుణ్ణంగా దేవుని వాక్యాన్ని చదవాలి.
What will happen in the end times?
A అంత్య దినాల్లో ఏం జరగబోతుంది?
Another scene we see, eleventh chapter of Revelation,
ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయంలో మరొక సంఘటన మనం చూడబోతున్నాము.
third verse.
మూడో వచనము,
And I will give power unto my two witnesses, and they shall prophesy one thousand two hundred sixty days, clothed in sackcloth.
నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చేదను, వారు గోనెపట్ట ధరించుకొని వెయ్యిన్ని రెండు వందల అరవది దినములు ప్రవచింతురు.
How much time they will prophesy?
ఎంత సమయము లేదా ఎన్ని దినములు వారు ప్రవచిస్తారు?
forty-two months.
నలభై రెండు నెలలు.
Yeah, if you don't know this,
మరి మీకు ఈ సంగతి తెలియకపోతే మీరు కలవరపడతారు,
you will be perturbed. Yeah, you will be afraid.
అప్పుడు భయపడవలసి వస్తుంది.
God sends these witnesses.
దేవుడు ఈ ఇద్దరు సాక్షులను పంపిస్తాడు.
The same thing is we read in Daniel.
ఇదే సంగతిని గూర్చి మనం దానియేలులో కూడా చదవగలుగుతాము.
Daniel twelfth chapter
దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనము,
and verse five. Then Daniel, I Daniel looked, and behold, there stood over two, the one on the side of the bank of the river and other on the other side of the bank of the river.
పన్నెండు ఐదు, దానియేలును నేను చూచుచుండగా మరి ఇద్దరు మనుషులు ఏటి అవతలి ఒడ్డున ఒకడును ఏటి ఇవతలి ఒడ్డున ఒకడును నిలిచిరి. ఆ ఇద్దరిలో ఒకడు నారబట్టలు వేసుకున్నవాడు గోనె పట్ట ధరించుకొని ఉన్నాడు.
Sackcloth resembles the repentance.
గోనె పట్ట ధరించడము అనేది పశ్చాత్తాపానికి సూచనగా ఉంటుంది.
We also know the message of the witnesses is the repentance.
ఆ ఇద్దరు సాక్షులు ఇచ్చుతున్నటువంటి సందేశము పశ్చాత్తాపడమని అర్థం వస్తుంది.
Many churches, there is no word of repentance.
అయితే చాలా సంఘాల్లో పశ్చాత్తాపమును గూర్చిన వాక్యం ఉండదు.
They don't confess their sins.
వారు తమ పాపములను ఒప్పుకోరు.
There are many people preach, but they don't preach about repentance.
చాలా మంది బోధిస్తూ ఉంటారు, కానీ పశ్చాత్తాపాన్ని గూర్చి మాత్రం బోధించరు.
They don't know what is repentance.
పశ్చాత్తాపం అనగా ఏంటో కూడా వారికి తెలీదు.
That's how many people are deceived.
ఆ రీతిగా ఎంతోమంది మోసగించబడతారు.
This Antichrist, he flatters people.
ఈ క్రీస్తు విరోధి మనుషులను ఇచ్చకపు మాటల చేత వశపరుచుకుంటాడు.
There, there are many followers to this Antichrist.
ఈ క్రీస్తు విరోధికి ఎంతో మంది వెంబడించేవారు ఉంటారు,
Those who flatter others,
ఇతరులను వశపరుచుకునేవారు.
they flatter and flatter and deceive the people.
వారు మనుషులను పొగిడి పొగిడి మోసగిస్తూ ఉంటారు.
Many churches, people are being deceived.
చాలా సంఘాలు ఎంతో మంది మోసగించే ప్రజల చేత ఉంటారు.
You must be very careful.
ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
Yeah, they think we are also Christians.
మేము కూడా క్రైస్తవులమే అని తలస్తారు.
And they are not afraid of taking the mark of the beast.
అయితే మృగము యొక్క ముద్రను వేయించుకుంటామేమో అన్న భయం వారిలో ఎంత మాత్రం ఉండదు.
That is why there is no value for repentance there.
అందు నిమిత్తమే అక్కడ పశ్చాత్తాపం అంటే విలువనే ఉండదు.
Do you know who are these two witnesses?
ఈ ఇద్దరు సాక్షులు, ఒకరు మోషే, మరొకరు ఏలియా.
One is Moses and another is Elijah. And Moses called down the plagues in Egypt.
మోషే ఐగుప్తులో ఉండగా తెగుళ్ళన్నింటినీ కూడా ఆజ్ఞాపించాడు, లేదా తీసుకొచ్చాడు.
He brought down the plagues.
తెగుళ్ళను తీసుకొని వచ్చాడు మోషే.
And Elijah, he shut down the heavens for three and a half years.
ఏలియాను చూసినట్టయితే అతడు మూడున్నర సంవత్సరములు ఆకాశములను మూసి ఉంచినటువంటి రీతిగా చూస్తున్నాము.
These witnesses, they came at the same time.
ఈ ఇద్దరు సాక్షులు ఒకే సమయంలో వస్తారు.
One this side of the river and another on that side of the river.
ఒకరు ఏటికి ఇవతలి వైపున, మరొకరు ఏటికి అవతలి వైపున ఉన్నారు.
These are two olive trees.
ఈ ఇద్దరు రెండు ఒలీవ మొక్కల వలె.
That's what we see in the fourteenth verse.
అదే విషయాన్ని మనం పద్నాలుగో వచనంలో చదువుతాము.
These are two olive trees, fourth verse.
ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము నాలుగో వచనంలో, వీరు భూలోకమునకు ప్రభువైన వాని ఎదుట నిలుచుచున్న రెండు ఒలీవ చెట్లును దీపస్తంభములునై ఉన్నారు.
And the two candlesticks.
రెండు దీపస్తంభములుగా వీరుంటారు.
They are olive trees and also candlesticks.
వారు ఒలీవ చెట్ల వలె అదే రీతిగా దీపస్తంభములై ఉన్నారు.
Stand before the God of the earth.
భూలోకమునకు ప్రభువైయున్న వాని ఎదుట నిలవబడ్డవారు.
And they have power also.
అదే రీతిగా వారికి అధికారం ఉన్నది.
Sixth verse.
ఆరో వచనము,
These have power to shut the heaven, that it rain not in the days of their prophecy, and have power over the waters to turn them to blood, and to smite the earth with all plagues as often as they will.
తా తాము ప్రవచింపు దినములు వర్షము కురవకుండా ఆకాశమును మూయుటకు వారికి అధికారము కలదు. మరియు వారికి ఇష్టమైనప్పుడెల్లా నీళ్లు రక్తముగా చేయుటకును నానా విధములైన తెగుళ్లతో భూమిని బాధించుటకును వారికి అధికారం కలదు.
And verse seven.
ఏడో వచనము,
When they shall have finished their testimony, the beast that ascended out of the bottomless pit shall make the war against them, and shall overcome them and kill them.
వారు సాక్ష్యము చెప్పుట ముగింపగానే అగాధములో నుండి వచ్చు క్రూర మృగము వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపును.
Such power is there to the beast.
అంత శక్తి ఈ క్రూర మృగము కలిగి ఉంటాడు.
You must know the power of the demons.
ఆ దురాత్మలకు ఉన్నటువంటి శక్తి ఎంతనో మనం తెలుసుకోవాలి.
If you don't know, you will be alarmed.
నీవు తెలుసుకోకపోతే నీవు ఎంతో కలవరపడతావు.
What is this, all these things happening?
A ఏంటి ఈ సంగతులన్నీ ఇలా సంభవిస్తున్నాయి?
Such powerful two witnesses.
ఇంత గొప్ప సాక్షులు, మరి వాళ్ళ సంగతి ఏమైపోయింది?
What happened now? They are killed.
వారు చంపబడ్డారు.
Next, the people of the earth shall make merry and sent gifts one to another.
ఉత్సహించుచు ఒకనికొకడు కట్నములు పంపుకొందురు.
Now, because they are killed,
వారు చంపబడినందున వారికి సంతోషము.
uh, they think there is no power in them, they are killed.
వారు చనిపోయారు గనుక వారిలో ఏ శక్తి లేదు కదా అనుకుంటున్నారు.
And they think we need not be afraid of them.
వారిని బట్టి మనం ఏమి భయపడక్కర్లేదు అని అందరూ తలస్తున్నారు.
But what will happen?
కానీ ఏం జరుగుతుంది? పదకొండవ వచనము.
eleventh verse. After three and a half days, Spirit of life from God entered into them, and they stood up on their feet, and great fear fell upon them which saw them.
అయితే ఆ మూడు దినముల నరయైన పిమ్మట దేవుని యొద్ద నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించెను గనక వారు పాదములు ఊని నిలిచిరి. వారిని చూచిన వారికి మిగుల భయము కలిగెను.
And twelfth verse.
పన్నెండవ వచనము.
And they heard a voice from heaven saying unto them, Come up here. And they ascended up to heaven in a cloud, and their enemies beheld them.
అప్పుడు ఇక్కడికి ఎక్కిరండని పరలోకం నుండి గొప్ప స్వరము తమతో చెప్పుట వారు విని మేఘారూఢులై పరలోకమునకు ఆరోహణమైరి. వారు పోవుచుండగా వారి శత్రువులు వారిని చూచిరి.
People, when they see all these things,
మరి ప్రజలు ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు
there is no fear at all.
వారికి భయమేమీ ఉండట్లేదు.
Instead of glorifying God, they will blaspheme God.
ఈ సంగతులన్నీ జరిగిన తర్వాత దేవుణ్ణి స్తుతించడానికి, మహిమపరచడానికి బదులుగా దేవుణ్ణి దూషిస్తూ ఉన్నారు.
That spirit will attack you.
ఆ ఆత్మ నిన్ను దాడి చేస్తాడు.
That's why you must be very careful.
అందునిమిత్తమే నువ్వు జాగ్రత్తగా ఉండాలి.
That's why you must teach your children.
నీ పిల్లలకు అందుకే బోధించాలి.
That's why you must teach your neighbors.
నీ పొరుగు వారికి నువ్వు బోధించాలి.
That's what the Word of God says here.
దేవుని వాక్యం అలాగా సెలవిస్తూ ఉంది.
Blessed are they that read these things,
ఈ సంగతులన్నిటినీ కూడా చదువుచున్న వారు ధన్యులు.
and also blessed are they that hear these things.
ఈ సంగతులను వినుచున్న వారు ధన్యులు.
You must certainly teach others.
నిశ్చయంగా నువ్వు ఇతరులకు బోధించాలి.
At least from now onwards, you make it a point
కనీసం కనీసం ఇప్పటి నుండైనా నువ్వు అలా చెప్పాలి అని జ్ఞాపకం ఉంచుకోండి.
to teach the people from Revelation.
ప్రకటన గ్రంథంలో నుంచి ప్రజలకు బోధించాలి అని.